అమ్మా, ఇంటి పని వంట పని అన్నీ నేనే చేయాలి. పని తక్కువ జీతం ఎక్కువ. ఏం చేద్దాం మరి, చేద్దాం. అలసట వచ్చింది, కొంతసేపు కునుకు తీస్తాను. అమ్మయ్యా.
అమ్మో, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాము, చాలా పనులున్నాయి. ఫ్రెండ్స్ని పిలవాలా, షాపింగ్ చేయాలా, ఇల్లు క్లీన్ చేయాలా. అమ్మో చాలా పనులుంది. అవును, ఇంతకీ రామలక్ష్మి ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఎక్కడుంది ఇది అసలు? రామలక్ష్మి, రామలక్ష్మి, ఇదేంటిది? చచ్చిందా బ్రతికిందా? అమ్మో నా కూతురు పెళ్ళుంది బాబోయ్. ఆ, బ్రతికే ఉంది. రామలక్ష్మి,
అమ్మగారండి, అమ్మగారండి, లేచిచ్చాను. పని చే పని చేసే పని చేసేస్తున్నానండి అమ్మగారండి నేను.
ఏంటే నిద్రపోతున్నావేంటి పని చేయకుండా? చేసిన యాక్షన్ చాలు కానీ వెళ్ళి కాఫీ పట్టుకురా.
అలాగే అమ్మగారండి.
ఏంటి నా డబ్బులు వేస్తానన్నారు, ఇంకా వేయలేదేంటి అసలు?
అమ్మగారండి కాఫీ తీసుకోండి.
రామలక్ష్మి,
అమ్మగారండి చెప్పండి.
మీ అయ్యగారు డబ్బులు వేస్తానన్నారు, షాపింగ్కి వెళ్ళాలా?
అవునా అమ్మగారండి? అమ్మగారండి మాట చెప్తానండి.
చెప్పు రామలక్ష్మి.
మన అమ్మాయి గారి పెళ్ళి కదండి, నాకు ఎంత పెట్టి చీర తెస్తారు ఏంటండి?
ముప్పై సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నావు రామలక్ష్మి, మూడు వందలు పెట్టి తీయనా ఏంటి?
అమ్మగారండి ఎక్కువైపోద్దేమోనండి.
అయితే నూట యాభై చాలా. హలో, నేనేనండి.
ఏంటి మా అమ్మగారు మొఖం అలా మిగిలిపోతుంది?
నాకు తెలుసండి, ప్రతి సంవత్సరం బిజినెస్లో మాకే షేర్స్ అన్నీ వస్తాయి. నాకు తెలుసండి. అయ్యయ్యో,
ఏ ఇప్పుడు వరకు మా అమ్మగారు మొహం అలా మిగిలిపోయింది, చీకటైపోతుంది ఏంటి?
అదేంటి ఇలాగా? ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి అసలు?
అమ్మగారండి అమ్మగారండి ఏమండి అంత నీరసం కనిపిస్తున్నారు?
ఏంటే నీకు చెప్తే ఆరుస్తావా తీరుస్తావా చెప్పు.
కాదు అమ్మగారండి, ఒక మాట చెప్తానండి.
నీకు తెలుసు కదే అమ్మాయి గారి పెళ్లి పెట్టుకున్నామని, బిజినెస్లో మన షేర్స్ అన్నీ పోయాయంట.
అవును అమ్మగారండి. అవునా అమ్మగారండి?
ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలో తెలియట్లేదు నాకు.
అవునా అమ్మగారండి?
ఎసయా సహాయం చేయవా నాకు?
అమ్మగారండి నేను ఒక మాట చెప్తానండి.
చెప్పు రామలక్ష్మి.
మీకు బోడు మంది స్నేహితులు ఉన్నారు కదా అమ్మగారండి, హీరోయిన్లు, రియల్ ఎస్టేట్లు, ఎమ్మెల్యేలు, తింగర్లు, మీ చెల్లి గారు అందరూ ఉన్నారు కదండి, పిలవచ్చు కదండి, సాయం చేస్తారు.
మంచి సలహా చెప్పావు రామలక్ష్మి.
అవును అమ్మగారండి.
సరే, నేను వాళ్ళందరినీ పిలుస్తాను, నువ్వు ఇల్లంతా సర్ది చక్కగా వంటలు చెయ్యి, సరేనా?
అలాగే అమ్మగారండి. ఏటో ఈ పనులు నేనే చెయ్యాలా? సర్లే మరి ఏం చేద్దాం, చేసుకుందాం.
వచ్చేస్తానండి వచ్చేస్తానండి వచ్చేస్తాను. అమ్మో మా ఇంటికి యేసుబాబు వచ్చాడు. యేసుబాబు అమ్మగారండి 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 మన ఇంటికి యేసుబాబు వచ్చాడండి. యేసుబాబు.
ఆ ఎస్ఐ వచ్చారా రామలక్ష్మి?
అవును అమ్మగారండి.
సరే ఆగు, లోపలికి పిలుస్తాను. ఏసయ్యా రండి ఏసయ్యా, రండి ఏసయ్యా. చాలా thanks ఏసయ్యా, పిలిచిన వెంటనే మీరు వచ్చినందుకు. ఏసయ్యా రండి, ఇదిగో మొదటి స్థానంలో మీరు కూర్చోండి ఏసయ్యా. ఏసయ్యా మీరు కూర్చోండి, నాకు చాలా పనులు ఉంది, నేను మళ్ళీ వస్తాను.
ఓలమ్మో యేసుబాబు ఎంత తేనంగా చూసేస్తున్నాడు. ఓలమ్మో
రామల
వచ్చేస్తానండి వచ్చేస్తానండి వచ్చేస్తానండి. మీరు ఆగండి. అమ్మగారండి అమ్మగారండి మన ఇంటికెల్లా సినిమాలు చేశారు కదా, ఆవిడ మీ పెండ వచ్చారండి.
ఓ హీరోయిన్ రమణి వచ్చిందా?
అవును అమ్మగారండి.
ఆగు పిలుస్తాను. ఆగు. హాయ్ రమణి, ఎలా ఉన్నావు?
హాయ్ బోనా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను, చాలా thanks పిలిచిన వెంటనే వచ్చినందుకు.
ఓకే.
దా రమణి దా, ఇదిగో ఈ రెండో స్థానంలో నువ్వు కూర్చో.
ఏం మాట్లాడుతున్నావు? నాకు రెండో స్థానమా? నేను నాకున్న షూటింగ్స్ అని మానుకొని వస్తే నువ్వు ఇచ్చేది నాకు సెకండ్ ప్లేసా? నాకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వు, లేదంటే చెప్పు, నేను వెళ్ళిపోతాను.
ఆగు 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 ఆగు. అమ్మో ఈవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే ఏసీని ఒక మాట అడుగుదాము. ఏసియా మీరు రెండో స్థానంలో కూర్చోండి ఏసియా. దారమణి ఇదిగో ఫస్ట్ స్థానంలో నువ్వు కూర్చో.
Thank you.
Ramalakshmi చూడు, నా ఫ్రెండ్ హీరోయిన్ వచ్చింది, ఏం కావాలో చూసుకో.
అమ్మగారండి వచ్చేస్తున్నానండి. అలాగే అమ్మగారండి. హీరోయిన్ గారు కాఫీ తీసుకోండి.
Thank you.
Heroine గారండి ఒక మాట అడుగుతానండి.
ఏంటి?
మీరు అంత అందంగా ఉన్నారు కదండి, అలా ఉండాలంటే ఏడు చేయాలండి?
ఇది పుట్టికతో రావాలి, నీకు సాధ్యపడదులే, పో.
నేను అందంగా ఉంటానండి.
అవునా?
అమ్మగారండి
చెప్పు.
ఒకసారి మిమ్మల్ని ముట్టుకుంటాను.
ముట్టుకో.
అమ్మ ముత్తేసుకుంటాను. అమ్మగారండి ఇంకోసారి ముట్టుకుంటానండి.
ముట్టుకో.
ఏంటి మా పొయ్యిలో దూళ్ళలాగా ఉంది, బూడిదలాగా ఉంది.
వాట్? విజయ, విజయ,
చెప్పు రమణి, ఏమైంది?
ఏం మాట్లాడుతుంది పని మనిషి తిక్కు తిక్కగా? ఇంత కాస్ట్లీ ఫౌండేషన్ పట్టుకొని పొయ్యిలో బూడిద అంటుందేంటి?
ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు అమ్మగారండి, మా పొయ్యిలో బూడిద రాసుకుంటే నేను అందంగా ఉంటానండి.
నువ్వు ఇలా రావే రమణి, నువ్వు కూర్చో రమణి, ఏమనుకోవద్దు, నువ్వు ఇలా రావే.
ఏంటి అమ్మగారండి?
దాన్ని ఫౌండేషన్ అంటే బూడిదనరు, అది వాళ్ళు రాసుకోకపోతే వాళ్ళ మొహాలు చూడలేము, అర్థమైందా? నువ్వు వెళ్ళి పని చూసుకో వెళ్ళు.
అవును అమ్మగారు, ఫౌండేషన్ అంటే ఫౌండేషన్ ఫౌండేషన్ రాసుకుంటే నేను అందంగా ఉంటాను.
లక్ష్మి చూడు, ఎవరో తలుపు కొడుతున్నారు.
అమ్మగారండి అమ్మగారండి వచ్చేస్తానండి వచ్చేస్తాను. అమ్మగారండి అమ్మగారండి మన మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
ఆ చెప్పు. మన ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నువ్వు కూడా మా ఫ్యామిలీలో కలిపేసుకుంటావా ఏంటి?
అమ్మగారు ఒకటి
హాయ్ డాక్టర్ గారు, ఎలా ఉన్నారండి?
Hi Vijaya, how are you?
Fine doctor గారు, మీరు ఎలా ఉన్నారు? చాలా thanks doctor గారు, పిలిచిన వెంటనే వచ్చినందుకు. డాక్టర్ గారు ఇదిగో రండి, ఇదిగో మూడు స్థానంలో మీరు కూర్చోండి డాక్టర్ గారు.
What are you talking? నేను మూడో స్థానంలో కూర్చోవడం ఏంటి? నేను ఎంత పెద్ద డాక్టర్నో తెలుసా? రోజుకు నాలుగు సర్జరీలు చేస్తాను. నాకు రెండో స్థానం ఇస్తే ఇయ్యు, లేదంటే వెళ్ళిపోతా.
ఆగండి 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 ఆగండి. అమ్మో, ఈవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? మాటి మాటికి ఏసైని అడిగితే ఏం బాగుంటుంది? సర్లే మన ఏసీ కదా, ఒక మాట అడిగేద్దాం. ఏసీయా రండి డాక్టర్ గారు, రెండో స్థానంలో మీరు కూర్చోండి.
Thank you Vijaya.
Ramalakshmi,
వచ్చేస్తున్నానండి వచ్చేస్తున్నానండి.
డాక్టర్ గారికి ఏం కావాలో చూసుకో.
ఇగోండి కాపీ. దాతరు గారండి దాతరు గారండి, నాకు చిన్న సమస్య ఉందండి, చెప్పమంటారండి?
చెప్పమ్మా, ఏంటో చెప్పు. చెప్పమ్మా.
పొద్దుంత మాట పని చేస్తున్నానండి, పొద్దుయ్యాక ఎంత తింటున్నానండి, మళ్ళీ ఎండ ఆకలి లేదేటండి.
What Vijaya, Vijaya
doctor గారు ఏమైంది?
ఏంటో చూడు, మీ పని మనిషి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
కాదమ్మగారండి, నాకు చిన్న సమస్య ఉంది చెప్పుకున్నానండి.
ఇదొక్కతే డాక్టర్ని చూస్తే చాలు ఒంట్లో ఉన్న రోగాలన్నీ గుర్తొస్తాయి. వెళ్ళి పని చూసుకోండి నువ్వు.
ఏటో మా అమ్మగారు రమ్మంటారు పొమ్మంటారు రమ్మంటారు పొమ్మంటారు.
రామలక్ష్మి చూడు, ఎవరు తలుపు కొడుతున్నారు.
వస్తున్నానండి అమ్మగారండి వస్తున్నానండి, వచ్చేస్తున్నానండి వచ్చేస్తాను. అమ్మగారండి అమ్మగారండి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి ఆ తర్వాత కనబడరు కదండి, ఆవిడ మీ పెండ వచ్చారండి.
ఆ చెప్పు. ఓ ఎమ్మెల్యే వచ్చిందా?
అవును అమ్మగారండి.
గట్టిగా అనమాకే, ఆవిడ విన్నదనుకో నిన్ను నన్ను తీసుకెళ్లి జైల్లో పడేస్తుంది.
నన్ను ఎందుకు వేస్తారు, నిన్ను వేస్తారు కానీ.
హాయ్ ఎమ్మెల్యే గారు, ఎలా ఉన్నారండి?
హాయ్ విజయ, ఎలా ఉన్నావు?
బాగున్నాను ఎమ్మెల్యే గారు. రండి ఎమ్మెల్యే గారు.
నా గుర్తు కొండ గుర్తు, కొండ గుర్తుకే ఓటేయండి.
ఎమ్మెల్యే గారు రండి, ఇదిగో ఈ నాలుగో స్థానంలో మీరు కూర్చోండి.
ఏటి విజయ, ఎన్నో మీటింగ్స్ వదులుకొని నేను వస్తే నాకు మూడో స్థానం ఇస్తావు, నాలుగో స్థానం ఇస్తావా? నాకు మూడో స్థానం ఇవ్వు.
చూద్దాము. ఏసయ్యా రండి ఎమ్మెల్యే గారు, ఇదిగో మూడో స్థానంలో మీరు కూర్చోండి.
Thank you Vijaya.
Ramalakshmi
వస్తున్నాను అమ్మగారండి.
ఇదిగో నా ఫ్రెండ్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏం కావాలో చూసుకో.
ఎమ్మెల్యే గారండి కాఫీ తీసుకోండి.
Thank you Ramalakshmi.
MLA గారండి ఒక మాట అడుగుతానండి. ఒక మాట అడగమంటారండి?
చెప్పమ్మా.
మొన్న ఎలక్షన్ అయిందండి, ఓటుకి రెండు వేలు ఇస్తాను అన్నారండి.
అవునా?
నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారండి.
అవునా?
ఆ వెయ్యి రూపాయలు ఎవరిని అడగాలండి?
విజయ, విజయ చూడు, మీ పని మనిషి తిక్క తిక్కగా మాట్లాడుతుంది.
ఏమైంది ఎమ్మెల్యే గారు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు అమ్మగారండి, మొన్న రెండు వేలు ఇచ్చారు ఓటుకి, నాకు ఆ వెయ్యి రూపాయలు ఇవ్వలేదు, ఎవరిని అడగాలో అడుగుతున్నాను అమ్మగారండి.
ఏంటో ఎక్కడే మాట్లాడారు కూడా దీనికి తెలియదు. వెళ్ళి పని చూసుకెళ్ళి నువ్వు.
ఇదేంటి నా వెయ్యి రూపాయలు నేను అడుగుతున్నాను, ఓ వెయ్యి రూపాయలు అడుగుతున్నానా? వచ్చేస్తున్నానండి వచ్చేస్తున్నానండి. మీరు ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, టీవీలో కనబడి పాటలు పాడతారు కదండి, ఆవిడ వచ్చారండి, మీ ఫ్రెండ్.
చెప్పు. ఓ సింగర్ వచ్చిందా?
ఆ తింగర్ గారు వచ్చారండి.
సింగర్ కాదే, సింగరు.
ఏదో ఒకటిలండి.
హాయ్ ఎస్తేర్, ఎలా ఉన్నావు?
హాయ్ విజయ, బాగున్నా. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను ఎస్తేరు, చాలా రోజులైంది. నువ్వు చాలా ఫేమస్ అయిపోయావే, యూట్యూబ్ ఫేస్బుక్ అంతా నీ పాటలే రోజు వింటున్నాను తెలుసా.
అవునా, thank you.
దా ఇదిగో ఐదో స్థానంలో నువ్వు కూర్చో.
ఏం మాట్లాడుతున్నావు విజయ? నీకోసమే కదా నేను ప్రోగ్రామ్స్ అన్ని మిస్ చేసుకుని వచ్చాను. ఇప్పుడు నువ్వు నాకు ఐదో స్థానం ఇస్తావేంటి? నాలుగో స్థానమే, లేకపోతే వెళ్ళిపోతా.
ఆగాగాగా. అమ్మో ఈవిడ వెళ్ళిపోతే నాకు ఎవరు హెల్ప్ చేస్తారు? సర్లే ఏసైనా ఒక మాట అడుగుదాము. ఏసియా దా ఎస్తేరు, ఇదిగో నాలుగో స్థానంలో నువ్వు కూర్చో.
Thank you Vijaya.
Ramalakshmi, నా ఫ్రెండ్ ఎస్తేరు వచ్చింది, ఏం కావాలో చూసుకో.
అమ్మగారండి. అలాగే అమ్మగారండి. తింగర గారు తింగర గారు కాఫీ తీసుకోండి.
తింగరి కాదు, సింగర్ అనాలి.
అదేట్లండి ఏదో ఒకటి. తింగర గారండి తింగర గారండి.
అబ్బా, సింగర్ అని చెప్పానా?
అదేనండి తింగరు.
చెప్పు.
టీవీలో మీలా కనబడి పాటలు పాడాలంటే ఏం చేయాలండి?
బాగా సాధన చేయాలి.
నేను రోజు సాధన చేసేస్తున్నానండి.
అవునా? అది పుట్టుకతో రావాలైనా.
అవునా, నేను పుట్టుకతో బోల్డ్ పాటలు పాడుతున్నానండి.
నువ్వు పాటలు పాడతావా?
అని పాడతానండి. పాడమంటారండి పాట?
పాడు ఒకసారి, పాడు.
పాడేస్తానండి. Washing powder Nirma, washing powder Nirma, పాలలోనే తెలుపు పాయగాడు నలుపు, washing powder Nirma, washing powder Nirma.
Vijaya, Vijaya,
ఆ ఎస్తేరు ఏమైంది?
మీ రామలక్ష్మి ఏం పాటలు పాడుతున్నా, బ్లడ్ వచ్చేస్తుంది,
అయ్యయ్యో, తన ప్రతాపం నీ దగ్గర కూడా చూపించిందా?
బాగా చూపిస్తుంది.
ఏంటే రోజు మమ్మల్ని చంపుతున్నావు?
కాదమ్మగారండి, అప్పుడు పాడాను కదా, పాట పాడాను అమ్మగారండి.
అవును పాడే, వచ్చిన అతిథుల దగ్గర కూడా పరువు తీస్తావా? ఎల్లు పని చేసుకు వెళ్ళు.
ఏటో ఏం పాడినా ముల్లే అమ్మగారు. ఉండండి ఉండండి, నేను కూడా ఏదో రోజు పెద్ద తింగరని అయిపోయి టీవీలో కనబడేస్తాను.
హలో రే, నా ఫ్రెండ్ ఫోన్ చేసింది. నా ఫ్రెండ్ ఇంటికి వచ్చాను, నేను నీతో తర్వాత మాట్లాడతాను.
రామలక్ష్మి చూడు, ఎవరో తలుపు కొడుతున్నారు.
అమ్మగారండి వచ్చేస్తానండి వచ్చేస్తానండి. అలాండి మీరు అమ్మగారండి అమ్మగారండి అదేనండి, ఆడ దీడికి ఇటు దాడికి అమ్మేస్తుంది కదా, ఆవిడ వచ్చిందండి మీ పెండు.
ఆ చెప్పు. ఓ రియల్ ఎస్టేట్ ప్రియా వచ్చిందా?
అవును అమ్మగారండి.
సరే ఆగు, లోపల పిలుస్తాను. హాయ్ ప్రియా, ఎలా ఉన్నావు?
ఆగాగు. హలో రే, వీడి స్థలం వాడికి, వాడి స్థలం వీడికి అమ్మేయండి. సాయంత్రం కల్లా కమిషన్ అకౌంట్లో పడిపోవాలి. హాయ్ విజయ, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను ప్రియా, నువ్వెలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
దా ఇదిగో. చాలా thanks నేను పిలిచిన వెంటనే వచ్చినందుకు. దా ఇదిగో, నీవు ఆరుస్తాను, నువ్వు కూర్చో.
నేనేంటి, నా రేంజ్ ఏంటి? నేను అసలు ఎంత బిజీగా ఉంటానో తెలుసా? కేవలం నువ్వు పిలిచావని నేను వచ్చాను. అలాంటిది నాకు ఆరో స్థానం ఇస్తావా? కనీసం నాకు ఐదో స్థానమైనా ఇవ్వు, లేదంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అగో, అమ్మో, ఇవిడ వెళ్ళిపోతే ఎవరు హెల్ప్ చేస్తారు నాకు? ఏసీని ఒక మాట అడుగుదు. ఏసయ్యా దా ప్రియా, దా ఇదిగో ఐదో స్థానం, నువ్వు కూర్చో.
Thank you Vijaya.
Ramalakshmi
అమ్మగారండి వచ్చేస్తున్నానండి.
చూడు, నా ఫ్రెండ్ ప్రియాకి ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారండి. అమ్మగారండి అమ్మగారండి కాఫీ తీసుకుంటాను. అమ్మగారండి ఒక మాట అడుగుతానండి.
అడుగు.
ఆడి దీడికి ఈడి దాడికి అమ్మేస్తారు కదండి, అందులో చిన్న ముక్క ఇవ్వండి, పాక గుడి చేసుకుంటాను.
అదేమైనా బిస్కెట్ అనుకున్నావు ఇటు ముక్కిరిపేసి ఇవ్వడానికి స్థలం.
కాదు అమ్మగారండి, మీకు అలవాటే కదా అమ్మగారండి.
విజయ, విజయ
ఆ ప్రియా ఏమైంది ప్రియా? ఏంటి
చూడు, స్థలం అంటుంది, ముక్క అంటుంది, ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
చిన్న ముక్క అడిగానండి గుడి చేసుకుందామని.
ఇదొకతే వచ్చిన వాళ్ళందరికీ ఏదో చెప్పి నా పరువు తీస్తుంది. వెళ్ళి పని చూసుకో వెళ్ళు నువ్వు.
ఏటి అమ్మగారండి అన్నిటికి చిరాకు పడిపోతారా?
రామలక్ష్మి చూడు, ఎవరు తలుపు కొడుతున్నారు.
వస్తున్నాను అమ్మగారండి, వస్తున్నానండి. ఈవిడ అమ్మగారండి అమ్మగారండి అదేనండి, అత్తమాట మన ఇంటి మీద పడి తింటది కదా, ఇల్లు పళ్ళు లేనట్టు మీ సెల్లు గారు వచ్చారండి.
ఏంటే అది నా చెల్లి, రెస్పెక్ట్ ఇవ్వు కొంచెం. ఎవరనుకుంటున్నావు? అదేమైనా మా ఆయన చెల్లా? నా చెల్లి, నావన్నీ దానివి, దానివన్నీ దానివే, ఒక్క నా మొగుడు తప్ప.
పోన్లేండి, ఆయన కూడా ఇచ్చేశారు కాదు.
చెల్లి బాగున్నావా చెల్లి?
హాయ్ అక్క. బాగున్నానక్క, నువ్వు బాగున్నావా?
బాగున్నాను చెల్లి.
పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయక్క?
నువ్వు వచ్చావు కదా, ఇప్పుడే స్టార్ట్ చేద్దాం సరేనా?
సరే అక్క.
దా ఇదిగో నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకో.
నేను చూడటం ఏంటి, పని మనిషి రామలక్ష్మి ఉంది కదా.
ఉందే, వాళ్ళు నా ఫ్రెండ్స్ కదా, నువ్వు చూసుకో సరేనా?
సరే అక్క.
వెళ్ళు,
అక్క ఇక్కడ ఖాళీ లేదక్క, ఈయన ఎవరో కూర్చున్నారు, లేపేసి కూర్చుంటానక్క.
ఇల్లంతా నీదే చెల్లి, నువ్వు ఎక్కడ కావాలిస్తే అక్కడ కూర్చో.
కొంచెం లేస్తారా?
రామలక్ష్మి, ఆ ఏటమ్మగారండి? ఏంటే ఈ మధ్య నువ్వు బాగా లావ్ అయ్యావు, మా అక్క పెట్టిన తిండి తిని. నేనా? మా ఇంటి మీద పడి తిని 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 మీరు లాగున్నారా నేను లాగున్నానా? పని చేసి సిక్కుపోయాను. అక్క అక్క చూడక్క ఏమంటుందో.
ఏంటి?
బాగా తిండి తిని మీ ఇంటి మీద పడి ఏడుస్తున్నాను అంటుంది.
అవేం పట్టించుకోకే, అది అలాగే మాట్లాడుతుందిలే. అమ్మయ్యా, పిలిచిన వాళ్ళందరూ వచ్చేసినట్టున్నారు. నేను పిలిచిన వెంటనే నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అమ్మా.
ఇసి ఆగండి ఇసియా, మీకు తెలుసు కదా మా అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయిందని. అయితే ఇంతలోనే మా బిజినెస్లో చాలా లాస్ వచ్చి మేము చాలా నష్టపోయాము.
అమ్మా.
ఆగండి ఏసయ్యా. అయితే నేను మీకు చాలాసార్లు హెల్ప్ చేస్తున్నాను. మీ కష్ట సమయంలో నేను మిమ్మల్ని ఆదుకున్నాను కదా. ఈ నా కష్ట సమయంలో మీరందరు నాకు హెల్ప్ చేస్తారన్న నమ్మకంతో మిమ్మల్ని అందరినీ నేను పిలిచాను.
అమ్మా.
ఆగండి ఏసయ్యా, మాట్లాడుతున్నాను కదా. మీరు నాకు తప్పకుండా హెల్ప్ చేయండి. మీరు మీ మీద నేను ఎంతో హోప్ పెట్టుకొని ఉన్నాను. రమణి,
సారీ విజయ, నీకు తెలుసు కదా నేను యాక్టింగ్తో పాటు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి ఉన్నాను. సో నాకు ఉన్న అమౌంట్ అంతా నేను దాంట్లో పెట్టేశాను. ఈసారి నేను హెల్ప్ చేయలేను, సారీ. కావస్తే ఫ్రీగా నా ఆటోగ్రాఫ్ నీకు ఇస్తాను. బాయ్.
రమణి, డాక్టర్ గారు,
సర్జరీకి రెడీ చేసేయండి, వచ్చేస్తున్నాను.
డాక్టర్ గారు,
విజయ, సారీ రా, ఈ మధ్య హాస్పిటల్ కడుతున్నాను, అమౌంట్ అంతా అయిపోయింది. ఈసారి హెల్ప్ చేస్తాను రా. మీ అమ్మాయి పెళ్ళికి పిలవరా, వస్తాను.
డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు,
సారీ విజయ, నీకు తెలుసు కదా ఎలక్షన్లో వాళ్ళు డబ్బులు ఖర్చు అయిపోయాయి. ఈ సమయంలో నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను, సారీ.
ఎమ్మెల్యే గారు, ఎస్తేరు.
సారీ విజయ, నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తర్వాత ఎప్పుడైనా హెల్ప్ చేస్తాను. సారీ విజయ, ఏమనుకోకు.
ఎస్తేరు, ప్రియా,
సారీ విజయ, బిజినెస్లో నేను చాలా లాస్ అయ్యాను, నీకైతే నేను హెల్ప్ చేయలేను, సారీ.
ప్రియా, ప్రియా, చెల్లి,
సారీ అక్క, పిల్లల స్కూల్ ఫీజు కోసం నిన్నే అడుగుదాం అనుకున్నాను అక్క. సారీ అక్క.
చెల్లి,
చీరలకి వెళ్ళేటప్పుడు పిల్లక్క.
ఏంటో అందరిని పిలిచాను కానీ ఎవరూ హెల్ప్ చేయలేదే.
ఏంటి మా అమ్మగారు ఇంతసేపు తెలిగిపోయారు, ఇప్పుడు చీకటి అయిపోయింది ముఖము.
ఏం చేయాలి ఇప్పుడు అసలు?
అమ్మగారండి ఏమండి అంత టెన్షన్ పడిపోతున్నారా?
నువ్వు ఊరుకు రామలక్ష్మి, నా మనసేం బాగాలేదు అసలు.
ఏం అమ్మగారండి, ఏమైంది అమ్మగారండి?
కాసేపు ప్రశాంతంగా ఉండనివే నన్ను.
కాదండి చెప్పండి.
నీకు తెలుసు కదా రామలక్ష్మి, అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నామని.
అవును అమ్మగారండి.
అయితే వచ్చిన నా స్నేహితులందరినీ అడిగాను, కానీ ఎవరూ నాకు హెల్ప్ చేయట్లేదు రామలక్ష్మి.
అవునా అమ్మగారండి, మీ సెల్లు కూడా మీలో సగం అన్నారు.
అలాగే అనుకున్నాను రామలక్ష్మి, నన్ను సగం చేసి వెళ్ళిపోయింది.
అమ్మగారండి ఒక మాట చెప్తానండి.
చెప్పు రామలక్ష్మి.
మీరు ముందు యేసుబాబుని పిలిచారా? ఆ తర్వాత అందరినీ మీ ఫ్రెండ్స్ని పిలిచారా?
పిలిచాను.
అందరినీ సాయం అడిగారు అమ్మగారండి. యేసుబాబుని అడగలేదు అమ్మగారండి. ఒకసారి యేసుబాబుని అడగండి, సాయం చేస్తాడు యేసుబాబు.
ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వేసి అడగమంటావే?
అదేంటి అమ్మగారండి, ఎన్నోసార్లు మీరే చెప్పారు కదా అమ్మగారండి, యేసుబాబు క్షమించే దేవుడని, యేసుబాబు రక్షిస్తాడని, యేసుబాబు సహాయం చేస్తాడని. ఎందుకు చేయడు అమ్మగారు? యేసుబాబుని అడగండి, సాయం చేస్తాడు.
సరే రామలక్ష్మి, నేనైతే ఒకసారి ప్రార్థన చేస్తాను, నువ్వు వెళ్ళి తలుపేయి, సరేనా?
అలాగే అమ్మగారండి, అలాగే అమ్మగారండి, అలాగే అమ్మగారండి.
ఎవరు రాకుండా చూసుకో. ఏసయ్యా, మొదటగా నాకు సహాయం చేస్తానని చెప్పి మీరే వచ్చారయ్యా. కానీ నేను మిమ్మల్ని విడిచి నా స్నేహితులు బంధువులు అని చెప్పి వాళ్ళని ఆశ్రయించానయ్యా. కానీ వాళ్ళెవరూ నాకు హెల్ప్ చేయలేదయ్యా. మా అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలో కూడా నాకు తెలియట్లేదు ఏసయ్యా. ఏసయ్యా నాకు సహాయం చేయండి ఏసయ్యా. ఏసయ్యా నాతో మాట్లాడండి ఏసయ్యా. ఏసయ్యా నాకు సహాయం చేయండి ఏసయ్యా. ఏసయ్యా
అమ్మా, నేనున్నానమ్మా, భయపడకు. నీ బిడ్డ పెళ్ళిని నేనే ఘనంగా జరిపిస్తాను. నీ కొరకు నా ప్రాణమే పెట్టాను. ఈ చిన్న సహాయం చేయలేనా? ఇకనైనా మనుషుల మీద ఆనుకొనక నీ కొరకు ప్రాణం పెట్టినా నా మీదనే ఆనుకో తల్లి. నిన్ను విడువను దేవుడిని, ఎడబాయని దేవుణ్ణి. నీ బిడ్డ పెళ్ళిని నీ పక్షంగా నేనే మేలు చేయబోతున్నాను. ధైర్యంగా ఉండు. నీ కొరకు సహాయం చేయడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను.
ఏసయ్యా వందనాలు ఏసయ్యా. ఏసయ్యా వందనాలు ఏసయ్యా. ఆమేన్. అమ్మా ఎంత ప్రశాంతంగా ఉంది.
ఏంటి మా అమ్మగారు ఎంత సంతోషంగా ఉన్నారు?
దేవుడు నాతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు.
అమ్మగారండి, అమ్మగారండి, ఏమంటే ఎంత సంతోషంగా ఉన్నారా?
రామలక్ష్మి, దా ఇలా కూర్చో.
ఆ, అమ్మగారండి. అమ్మగారండి మీ పక్కన
దా రామలక్ష్మి, నువ్వు కూడా మా ఫ్యామిలీయే కదా, కూర్చో.
అమ్మ కూర్చోబెట్టేసుకున్నారు.
రామలక్ష్మి, ఏసయ్య నాతో మాట్లాడాడు రామలక్ష్మి.
అమ్మగారండి. అమ్మో యేసుబాబు మాట్లాడేశారు అమ్మగారండి.
అవును రామలక్ష్మి, ఏసయ్య నాకు నువ్వు భయపడొద్దు, మీ అమ్మాయి పెళ్లి దగ్గరుండి నేను జరిపిస్తానని చెప్పారు రామలక్ష్మి.
అవును అమ్మగారండి. అవును అమ్మగారండి.
అవును రామలక్ష్మి, నాకు చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి.
అవునా అమ్మగారండి.
అవును రామలక్ష్మి. హలో, నేనేనండి. అవునా, నిజమా? చాలా thanks అండి.
అమ్మ అమ్మగారు సంతోషపడిపోతున్నారే.
ఓకేనండి, చాలా thanks అండి. Thank you, thank you so much.
అమ్మగారండి సంతోషపడిపోతున్నారండి.
రామలక్ష్మి, బిజినెస్లో మన షేర్స్ అన్నీ పోయాయి అనుకున్నాం కదా,
అమ్మగారండి. అమ్మో అమ్మగారండి వచ్చేసేయండి.
అవన్నీ వచ్చేయండి రామలక్ష్మి.
అవునా అమ్మగారండి.
అవును రామలక్ష్మి.
అమ్మగారండి అమ్మగారు నేను యేసుబాబు దగ్గరికి వచ్చేస్తానండి.
అవునా రామలక్ష్మి, నువ్వు వస్తావా?
అవునండి వచ్చేస్తానండి. సెలవు ఇవ్వండి అమ్మగారండి ఆదివారం.
సరే రామలక్ష్మి, ఆదివారం నీకు సెలవు ఇచ్చేస్తాను, సరేనా?
అలాగే అమ్మగారండి.
నిజంగా రామలక్ష్మి, నేను చాలా తప్పు చేశాను రామలక్ష్మి. మనుషులందరినీ ఆశ్రయించాను. ఆదివారం అంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి కబ్బులు, ఫ్లబ్, పబ్బులు, మీటింగ్లు, పార్టీలు అంటే వాళ్ళ వెనకాల తిరిగాను, కానీ వాళ్ళెవ్వరూ నాకు హెల్ప్ చేయలేదు రామలక్ష్మి. దేవుడు మాత్రమే, నేను ఆయన విడిచిపెట్టినా నన్ను విడిచిపెట్టలేదు రామలక్ష్మి.
అవును అమ్మగారండి.
అవును రామలక్ష్మి, దా మన ఇద్దరం కలిసి ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్దాం, సరేనా?
అలాగే అమ్మగారు, నేను యేసుబాబు దగ్గరికి వచ్చేస్తున్నాను అమ్మగారు.
దా రామలక్ష్మి.
మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మీ.